శ్రావణమాసం అంటేనే అందం, ఆనందం, అద్భుతం. ఫస్ట్ ఫ్రైడే కోసం మార్నింగ్ మార్కెట్కి వెళ్ళా. అక్కడ వైట్, పింక్, రెడ్ ఫ్లవర్స్ తీసుకున్నా. చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా శ్రావణ మాసం టైంలో, చూడగానే ఒక సంతోషం. I made the garland too. కొంచెం మెస్సీ బట్ హ్యాండ్మేడ్ కదా, అలా ఉంటుంది. పూజకి ప్రిపేర్ అయ్యి ఫొటోస్, brass frames clean చేయడం అండ్ బొట్టు పెట్టగానే ఆ ఫేస్లో కళ, that made me smile. ప్రసాదం రెడీ చేసి పూజా సామాగ్రి సెట్ చేసా. పూజా రూమ్ మొత్తం లైట్స్తో గ్లో అయింది. ఆ మూమెంట్లో పీస్, డివోషన్ అండ్ హ్యాపీనెస్ అన్నీ కలిసి హార్ట్ఫుల్ అయింది. శ్రావణ మాసం అంటేనే మన ఇంట్లో ఒక కామ్, డివైన్ అట్మాస్ఫియర్ స్టార్ట్ అవుతుంది కదా. ఆ first Friday feeling, morning freshness and a pure intention to do puja with our heart అందరితో షేర్ చేయాలనిపించింది. మీరు కూడా ఇలా calm, heartful pooja moments enjoy చేస్తున్నారా? Comments లో షేర్ చేయండి. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు.